నమస్కారం అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ ఉంటుంది కాబట్టి, మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది కాబట్టి పొద్దున 9 గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాత చేసినా మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కాబట్టి ఒకవేళ <clears throat> మీరు స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది వాట్సాప్ ద్వారా మీరు ఫోటో, ఆధార్ కార్డు పంపిస్తే మాత్రం దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. మీరు ఎప్పుడు చేసినా సరే మా ఆఫీస్ ఫోన్ కలుస్తుంది. ఒకవేళ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 3 పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. రూమ్ ఇస్తారు, ఉండనికి భోజనం కూడా ఇస్తారు. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి సిద్దిపేటలో డ్యూటీ ఉన్నది. కండిషన్ వచ్చేసి ఆవిడ టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తే ఓన్లీ పేషెంట్ పని మాత్రమే. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, దానితో పాటు 3 పూటల భోజనం కూడా ఇస్తారు. ఎందుకంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకొకటి, వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తే, వచ్చిన 10-15 రోజులకి వెళ్ళిపోతామంటే దయచేసి మేము అలాంటి వాళ్ళకు డ్యూటీలు పెట్టాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మీరు వచ్చేటప్పుడు మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మన ఇంటికాడ అన్నీ ఉంటాయి, మళ్ళీ ఇక్కడికి వచ్చాక మీరు ఇబ్బంది పడకుండా ఇంటికాడ నుంచి తీసుకొని వచ్చేటట్టు చూడండి. ఇంకొకటి, <clears throat> మీరు మా ఆఫీస్కి కాల్ చేసి రండి. ఎందుకంటే చాలామంది ఫోన్ చేయకుండా వస్తున్నారు, ఇక్కడికి వచ్చాక మళ్ళీ మేము అక్కడున్నాం ఇక్కడున్నాం, మీ అడ్రస్ తెలియటం లేదు అలా ఇలా అంటున్నారు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నుంచి మీకు లొకేషన్ పెడతారు. లేదు అంటే అడ్రస్ ఎక్కడ దిగాలి ఏంటి, ఏపీ నుంచి వస్తే, తెలంగాణ నుంచి వస్తే ఎక్కడ దిగాలి ఏంటి అనేది పూర్తిగా చెప్తారు. కాబట్టి ఈ ఒకటే డ్యూటీ కాదు, హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో మాత్రం బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి. బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే ఇంటి పనికి, వంట పనికి, పేషెంట్ కేర్, ముసలోళ్ళకు సేవ చేయడానికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకొకటి, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. మళ్ళీ చెప్తున్నాను, 9949094607. ఒకవేళ మీరు చేసేటప్పుడు నార్మల్ కాల్ కలవకుంటే మాత్రం వాట్సాప్ కాల్ చేయండి.